అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా కలిసి రేపు ఎనిమిదో తారీఖు జరగబోయే ప్రధానమంత్రి ప్రోగ్రాం ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ వస్తున్నారు. ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ప్రోగ్రామ్స్, ఒకటి నక్కపల్లి ఫార్మా ఎస్ఈజెడ్ ఫౌండేషను, రెండోది ఎన్టీపీసీ హైడ్రోజన్. ఎన్టీపీసీ హైడ్రోజన్ అనేది దాదాపు మొదటి ఫేజ్లో ఎనభై వేల కోట్లు, రెండో ఫేజ్లో ఇంకొక ఎనభై వేల కోట్లు. అలాగే ఫార్మా ఎస్ఈజెడ్ అంటే మనం ఎస్పీజెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్ర ప్రభుత్వం దాదాపు రెండు వేల కోట్లతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తుంది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన తర్వాత ప్రపంచంలో ఉండే ఫార్మా ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇక్కడికి వచ్చేదానికి వాళ్ళు చూపిస్తున్నారు. అక్కడ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ అయితే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఈ అనకాపల్లిలో ఏదైతే ఎలక్షన్లో చెప్పామో, ముఖ్యంగా యువత ఎక్కువ ఉన్నారు, వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని చాలామంది ఇండస్ట్రీస్కు ఇక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఈ పరిశ్రమలు పెట్టేదానికి మంచి వాతావరణం ఉంది. అటు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర నరేంద్ర మోడీ గారి మద్దతుతో, ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఇక్కడ మంచి వాతావరణంలో ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్సెల్మిట్లు కూడా త్వరలో ఫౌండేషన్కు దగ్గర దగ్గర రోజులు వచ్చాయి. అన్ని పర్మిషన్స్ కోసం తీసుకుంటున్నారు. అది కూడా దాదాపు ఫస్ట్ ఫేజ్లో ఎనభై వేల కోట్లు, సెకండ్ ఫేజ్లో ఇంకొక ఎనభై వేల కోట్లు, దాదాపు రెండు లక్షల పై చిలుకు ఇప్పటికే అనకాపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీలో పెట్టుబడులు వస్తున్నాయి. ఒక డెబ్బై ఎనభై వేల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి, డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ. అదే కాకుండా ఇక్కడ రోడ్లు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, రైల్వే లైన్స్ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, స్టేట్ రోడ్స్ ఏ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనకి అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి ఇండస్ట్రీగా బాగా డెవలప్ అయింది. ఇప్పుడు పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ కూడా ఎక్కువ ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం, ఎందుకంటే ఈ లైన్ అంతా కూడా కోస్ట్ ఉంది కాబట్టి. దానికి ధీటుగా మాడుగుల, చోడవరం, నర్సీపట్నం ఈ మూడు కాన్స్టిట్యున్సీలు కూడా డెవలప్ చేసేదానికి ఎక్కువ మంది ఎంప్లాయీస్ జనరేట్ అయ్యేదానికి అక్కడ ఏమేమి తీసుకురావాలని దీంతో మనం ఢిల్లీ వచ్చినప్పుడు బండారు సత్యనారాయణ గారు, నేను కానీ చాలామంది మినిస్టర్లు కలిసి అన్ని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఒక పక్కా ప్లాన్తో ఆ కాన్స్టిట్యున్సీని కూడా డెవలప్ చేసేదానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఏదైతే ముఖ్యమంత్రి మొట్టమొదటిగా అనకాపల్లి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి అనకాపల్లికి పోలవరం నీళ్లు తీసుకొని వచ్చే తీసుకొచ్చి ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. దానికి అనుగుణంగా ఈరోజు టెండర్లు జరిగి పోలవరం లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ పనులు జరుగుతున్నాయి. ఒక వన్ వన్ ఇయర్ లోపల నెక్స్ట్ సీజన్ లోపల వాటర్ ఇక్కడికి అనకాపల్లి వరకు తీసుకొచ్చేదానికి ప్రయత్నం జరుగుతుంది. టెండర్లు పిలిచి పనులు కూడా స్టార్ట్ అయింది. ప్రాధాన్యత ఈరోజు భారతదేశంలో అనకాపల్లి పార్లమెంట్ మనం చూస్తే ఇంత పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ అనకాపల్లి కాన్స్టిట్యున్సీకి రావడం ప్రధానమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రికి కానీ, పవన్ కళ్యాణ్ కానీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రేపు జరగబోయే మీటింగ్కు భారీ ఎత్తున అసలు కనీవిని ఎరగని రీతిలో ఒక సాంస్కృతిక కార్యక్రమాలతో మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు అనకాపల్లి ముఖ్యంగా ఇంకా కూడా ఇండస్ట్రీలు డెవలప్ అయ్యేదానికి ఇక్కడ ఈ ఒక ఇండస్ట్రీలోనే కాకుండా అన్ని రకాలుగా కూడా ఇప్పుడు కేంద్రీయ విద్యాభవనం ఒకటి మనకు అనకాపల్లికి వచ్చింది. ఆ ఒకటే కాకుండా ఈ సంవత్సరంలో ఇంకో రెండు కూడా శాంక్షన్ చేయించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి దానికి మాడుగుల, ఇంకొకటి మన యలమంచిలి ఎమ్మెల్యే గారు యలమంచిలిలో కాన్స్టిట్యూన్సీలో పెట్టాలి, అక్కడ ఎక్కువ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ కావాలంటున్నారు. తప్పకుండా దాన్ని కూడా చేసేసుకొని మాడుగుల్లో కూడా ఇప్పటి వరకు కూడా ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. అక్కడ మంచి యూనివర్సిటీ తీసుకొచ్చేదానికి కూడా మొన్న బండారు సత్యనారాయణ గారు ఢిల్లీ వచ్చినప్పుడు మేము అందరినీ కలవడం, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ విషయాలన్నీ కూడా వివరించడం జరిగింది. త్వరలో కూడా మాడుగుల్లో ఏదైతే ఎలక్షన్లో చెప్పిన ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం, ఎందుకంటే డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే ఆంధ్రప్రదేశ్ ఈ ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే అని మనం ఎలక్షన్లో ఏదైతే చెప్పామో దానికి అనుగుణంగా ప్రజలు ఆంధ్రప్రదేశ్ బాగుపడాలని భారీ మెజార్టీ ఇచ్చింది కాబట్టి మా అందరిపైన బాధ్యత ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ని చెడిపోయిన ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ని చెడిపేశాడో ఆ ఆంధ్రప్రదేశ్ను బాగుపరచడానికి అహర్నిశలు అటు ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ కృషి చేస్తున్నారు. వారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Four lane D P R, four lane D P R ఆడే చెప్పాను కదా.
ఏదన్నా?
ఫోర్.
పాడేరు టు పెనుగంచి డిపిఆర్ వస్తుంది.
అది మనం ఏదైతే నేషనల్ హైవేస్లో మన విశాఖపట్నం హైవే ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి పాడేరుకు కూడా ఒక కొత్త రోడ్డు వేయాలి నేషనల్ హైవే అని చెప్పేసి హైవే టు హైవే మన ముఖ్యమంత్రి మన గడ్కరీ గారికి ఇవ్వడం జరిగింది.
పాడేరు
దానికి ఆయన డిపిఆర్ కూడా చేసి ఏ విధంగా ఉంటుంది, ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి డిపిఆర్ కూడా పంపించడం జరుగుతుంది. త్వరలో అది కూడా మనం ఒక ఏ విధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనేది మీద చేస్తున్నాం.
వస్తుంది. డిపిఆర్.
అది కాకుండా ఇంకొకటి తుని నుంచి ప్యారలర్గా ఇప్పుడు ఏదైతే ఈ రోడ్డు ఉందో ఇంకొక రోడ్డు కూడా తుని నుంచి నర్సీపట్నం, మాడుగుల, చోడవరం అన్నీ కలుపుకొని దాదాపు విజయనగరం జిల్లా కనెక్టివిటీ అయ్యే విధంగా ఇంకొక నేషనల్ హైవే కూడా, ఎందుకంటే ఇది ఇందులో ట్రాఫిక్ ఎక్కువ అయిపోయింది. అటు సైడ్ రోడ్డు వస్తే అక్కడ ఇండస్ట్రీస్ వచ్చేదానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్పి చేయడం జరిగింది. ఇది కాకుండా పోర్ట్ టు పోర్టు కాకినాడ నుంచి ఇటు గంగవరం వరకు కూడా ఆ కోస్టల్ సైడ్ మొత్తం ఒక హైవే వచ్చేదానికోసం ఇండస్ట్రీస్ అన్ని కూడా వచ్చాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వచ్చాయి, ప్రైవేట్ వచ్చాయి. కాబట్టి ఆ రోడ్డు కూడా డిపిఆర్ చేయాలని డిపిఆర్ చేసినారు. ఇంకా కూడా ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ డిపిఆర్ చేసి దాన్ని కూడా సబ్మిట్ చేసి అది కూడా వచ్చేదానికోసం ఈ ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తుంది. మన క్యాబినెట్లో శాంక్షన్ అయింది, దానిపైన నేషనల్ హైవేస్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా త్వరలో పనులు ప్రారంభమవుతాయని తెలియజేస్తున్నాం. అది కాకుండా అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు కూడా ఫోర్ లైనే ఉంది, సిక్స్ లైన్ కూడా ఇప్పుడు టెండర్లు పిలవబోతున్నారు.
సార్, ఈ సభకు సంబంధించి జన సమీకరణ ఏమైనా ఎంతవరకు?
జన సమీకరణ ప్రభుత్వ ప్రోగ్రాం ఇది. తప్పకుండా ఆ స్టేడియంలో ఎంత కెపాసిటీ ఉందో అంత కెపాసిటీకి ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచి తరలిస్తారు.